లోక్సభ ఎన్నికలకు టైం దగ్గర పడుతున్నా ఇంకా రాష్ట్రంలోని అన్ని రాజకీయ పార్టీలు అభ్యర్థుల వేటలోనే మునిగి తేలుతున్నాయి. మెజార్టీ స్థానాల్లో బలమైన లీడర్ లేక దిక్కులు చూస్తున్నాయి. ఉన్న చోట ఎక్కువ మంది ఉండడం, లేని చోట అసలే లేకపోవడం పార్టీలను కలవర పెడుతున్నాయి. అవసరమైతే పక్క పార్టీల్లోని స్ట్రాంగ్ లీడర్లను తమ వైపు తిప్పుకుని బరిలోకి దింపాలని అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాయి. రాష్ట్రంలో మొత్తం 17 లోక్సభ నియోజకవర్గాలుండగా congress, brs కు అత్యధిక స్థానాల్లో స్ట్రాంగ్ క్యాండిడేట్లు లేరు. ఈ విషయంలో bjp పరిస్థితి కాస్త బెటర్గానే కనిపిస్తున్న 7 సీట్లలో మాత్రం బలమైన లీడర్ల కోసం ఆ పార్టీ కూడా ఎదురు చూస్తున్నది. దాదాపు 10 స్థానాల్లో bjpకి బలమైన అభ్యర్థులున్నారు. అధికార congress పార్టీకి క్యాండిడేట్లను ఫైనల్ చేయడం ఇబ్బందికరంగా మారింది. కొన్ని సీట్లలో ఆ పార్టీకి టికెట్ కోసం ఎక్కువ మంది స్ట్రాంగ్ లీడర్లు పోటీ పడుతుండగా వారిలో ఎవరికి అవకాశం ఇవ్వాలి, ఎవరిని బుజ్జగించాలో పార్టీ నాయకత్వం తేల్చుకోలేకపోతున్నది. అసెంబ్లీ ఎన్నికల్లో ఓటమిని చవిచూసిన brs పరిస్థితి లోక్సభ ఎన్నికల విషయానికి వచ్చేసరికి మరింత దయనీయంగా తయారైంది. ఉన్నారనుకుంటున్న సిట్టింగ్ ఎంపీలు కూడా ఒక్కరొక్కరుగా కారు దిగుతున్నారు. కొందరు పోటీ చేసేందుకు ససేమిరా అంటున్నారు. లోక్సభ ఎన్నికల్లో bjp నుంచి 10 సీట్లలో గట్టి అభ్యర్థులు రెడీగా ఉన్నారు. మిగతా 7 నియోజకవర్గాల్లో అభ్యర్థుల వెలితి కనిపిస్తుంది. ఆయా స్థానాల్లో సినీ ఇండస్ట్రీ లేదా ఇతర పార్టీలోని సిట్టింగ్ల పేర్లను పరిశీలిస్తున్నట్లు ప్రచారం జరుగుతుంది. నిజామాబాద్, సికింద్రాబాద్, కరీంనగర్ సిట్టింగ్లకు సీట్లు ఖరారైనట్లే కనిపిస్తుంది. చేవెళ్ల నుంచి కొండా విశ్వేశ్వరరెడ్డికి టికెట్ దక్కినట్టని పార్టీ వర్గాలు అంటున్నాయి. అట్లాగే మల్కాజ్గిరి నుంచి ఈటల రాజేందర్, మురళీధర్ రావు, మహబూబ్ నగర్ నుంచి డీకే అరుణ, జితేందర్ రెడ్డి స్ట్రాంగ్ లీడర్లుగా కనిపిస్తున్నారు. మెదక్ స్థానం నుంచి రఘునందన్ రావు, అంజిరెడ్డి పేర్లు వినిపిస్తున్నాయి. ఆదిలాబాద్ సిట్టింగ్ ఎంపీ సోయం బాపురావు ఉన్నారు. ఆయన కాకుండా ఆ స్థానం కోసం మాజీ MP Rathod Ramesh, Bhainsa market committee chairman Rajesh Babu, Adivasi doctor Sumalatha వంటి వారు పేర్లు వినిపిస్తున్నాయి. నాగర్ కర్నూలు నుంచి బంగారు శృతి టికెట్ ఆశిస్తున్నారు. అయితే ఇక్కడి నుంచి BRS sitting MP P Ramulu లేదంటే ఆయన కుమారుడు భరత్కు టికెట్ ఇచ్చే అవకాశాలు ఉన్నట్లు ప్రచారం జరుగుతున్నది. రాములు brs కు ఇటీవలే రాజీనామా చేసి bjpలో చేరుతున్నట్టు ప్రకటించారు. సో భువనగిరి నుంచి సీనియర్ నేత బూరా నర్సయ్య గౌడ్తో పాటు వెదిరే శ్రీరామ్ వంటి లీడర్లు రేసులో ఉన్నారు.
నల్గొండ పార్లమెంట్ నుంచి ఖమ్మం, అట్లాగే ఆదిలాబాద్, జహీరాబాద్, మహబూబ్ నగర్, వరంగల్, పెద్దపల్లి స్థానాల్లో బీజేపీకి బలమైన అభ్యర్థుల కొరత కనిపిస్తుంది. నల్గొండలో జితేంద్ర కుమార్, సైదిరెడ్డి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. ఖమ్మంలో వినోద్రావు, డాక్టర్ వెంకటేశ్వర్ల పేర్లు వినిపిస్తున్నాయి. అట్లాగే జహీరాబాద్లో సినీ నిర్మాత దిల్ రాజును బరిలోకి దింపాలని యోచనలో bjp నాయకత్వం ఉన్నట్లు సమాచారం. అట్లాగే హైదరాబాద్ ఎంపీ టికెట్ను విరించి హాస్పిటల్ చైర్పర్సన్ మాధవీలత ఆశిస్తున్నారు. హైదరాబాద్ సంబంధించిన డిప్యూటీ మేయర్ కూడా ప్రయత్నం చేస్తున్నారు. మహబూబాబాద్లో హుసేన్ నాయక్, కృష్ణవేణి నాయక్ పేర్లు వినిపిస్తున్నాయి. వరంగల్లో రిటైర్డ్ ఐపీఎస్ కృష్ణప్రసాద్, సుభాష్, పెద్దపల్లిలో ఎస్ కుమార్ వంటి నేతల పేర్లు తెర మీదకి వస్తున్నాయి. అట్లాగే అధికార congress పార్టీ ఎక్కువ ఎంపీ సీట్లలో గెలిచి పట్టు నిలుపుకోవాలని, సత్తా చాటుకోవాలని ప్రయత్నం చేస్తుంది. బలమైన క్యాండిడేట్ను పోటీకి దింపాలని అన్వేషిస్తుంది. కొన్ని చోట్ల బలమైన అభ్యర్థులే ఎక్కువ మంది ఉండడంతో ఎవరికి టికెట్ ఇవ్వాలి అనే దాన్ని తేల్చుకోలేని పరిస్థితి congress పార్టీది. అయితే మరికొన్ని చోట్ల స్ట్రాంగ్ లీడర్లు కనిపించడం లేదు. అలాంటి నియోజకవర్గాల్లో ఎవరిని పోటీకి దింపాలి అనే దాని మీద చాలా తీవ్రంగా ఆలోచిస్తుంది, కసరత్తులు కూడా చేస్తూ వస్తుంది. ముఖ్యంగా నిజామాబాద్ నుంచి ఎమ్మెల్సీ జీవన్ రెడ్డిని పోటీ చేయించాలని అనుకుంటున్నా ఆయన ఆసక్తి చూపడం లేదని పార్టీలో చర్చ జరుగుతుంది. అట్లాగే వరంగల్లో మాజీ deputy CM Tatikonda Rajaiah, Dommati Sambaiah, police అధికారి పుల్లా శోభన్ కుమార్, జెన్కో ఇంజనీర్ సదానందంతో పాటు పలువురు టికెట్ ఆశిస్తున్నారు. congress కంచుకోట అయిన నల్గొండలో క్యాండిడేట్ను తేల్చలేని పరిస్థితి పార్టీకి ఉంది. ముఖ్యంగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి కూతురు శ్రీనిధి రెడ్డి, సూర్యాపేట్ ఎమ్మెల్యే టికెట్ దక్కని పటేల్ రమేష్ రెడ్డి, జానారెడ్డి కొడుకు రఘువీర్ రెడ్డి రేసులో ఉన్నారు. భువనగిరి టికెట్ను కోమటిరెడ్డి రాజగోపాల్ రెడ్డి తన భార్య లక్ష్మి లేదా ఆయన సోదరుడి కుమారుడు సూర్య పవన్ రెడ్డి, అట్లాగే సీఎం revanth reddy అనుచరులు చామల కిరణ్ కుమార్ రెడ్డి ఆశిస్తున్నారు. సో వీరిలో ఎవరికి టికెట్ ఇస్తారని కూడా ప్రస్తుతం తేల్చుకోలేని పరిస్థితి. ఆదిలాబాద్ విషయానికి వస్తే ఎస్టీ రిజర్వ్ స్థానం నుంచి ఆదివాసీ లంబాడి నేతల్లో ఎవరిని పోటీకి దించాలో పార్టీ తేల్చుకోలేకపోతుంది. ఇక్కడ నుంచి పోటీకి మాజీ ఎమ్మెల్యే రేఖా నాయక్, ఏఐసిసి సభ్యుడు నరేష్ జాదవ్ ఆసక్తి చూపుతున్నారు. అట్లాగే కరీంనగర్ పార్లమెంట్ నుంచి కాంగ్రెస్కు సరైన అభ్యర్థి లేరని ప్రచారం జరుగుతుంది. మాజీ ఎమ్మెల్యే వెలిచాల జగపతిరావు కుమారుడు రాజేంద్రరావు, అట్లాగే రుద్ర సంతోష్ ఈ టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. హైదరాబాద్ నుంచి ఇటీవలే నాంపల్లి అసెంబ్లీ నియోజకవర్గం పోటీ చేసి ఓడిపోయిన ఫిరోజ్ ఖాన్ పేరు పరిశీలనట్లు సమాచారం. చేవెళ్ల నుంచి వికారాబాద్ జెడ్పీ చైర్పర్సన్ ఇటీవలే congress చేరిన సునీత మహేందర్ రెడ్డి పేరు, అట్లాగే బడంగ్పేట్ మేయర్ పారిజాతారెడ్డి, మాజీ ఎమ్మెల్యే కేఎల్ఆర్ టికెట్లు ఆశిస్తున్నారు. వీరి పేర్లు పరిశీలనాయి. సికింద్రాబాద్ టికెట్ రేసులో మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, ఇటీవలే congress చేరిన మోతే శోభన్ రెడ్డి, అట్లాగే విద్యా సంస్థల అధినేత విద్యా స్రవంతి పేర్లు కూడా పరిశీలనలో ఉన్నట్లు సమాచారం. congress బలంగా ఉన్న సీట్లలో ఖమ్మం ఒకటైతే ఇక్కడ చాలామంది బలమైన అభ్యర్థులు పోటీలో ఉండడంతో ఎవరికి టికెట్ ఇవ్వాలి అనేది congress పార్టీ తేల్చుకోలేని పరిస్థితి. ప్రధానంగా డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తన భార్య నందిని పోటీ నిలపాలని ప్రయత్నం చేస్తున్నారు. అట్లాగే మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి తన తమ్ముడు ప్రసాద్ రెడ్డికి, అట్లాగే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు తన కొడుకు యుగంధర్ రెడ్డికి టికెట్ ఇవ్వాలని ప్రయత్నం చేస్తూ వస్తున్నారు. సో వివిసి రాజేంద్ర ప్రసాద్, కుసుమ కుమార్ కూడా ఈ టికెట్ కోసం ఆశిస్తున్నారు. మరోపక్క మల్కాజ్గిరి పార్లమెంట్ రేసులో మాజీ ఎమ్మెల్యే మైనంపల్లి హనుమంతరావు, సినీ నిర్మాత బండ్ల గణేష్, సినీ నటి విజయశాంతి పేర్లు ప్రముఖంగా వినిపిస్తున్నాయి. వీరిలో ఎవరికి టికెట్ వస్తున్నది ఇంకా తేలాల్సి ఉంది. మెదక్ నుంచి నీలం మధు, సినీ నటి విజయశాంతి పేర్లు కూడా పరిశీలనలో ఉన్నట్టు తెలుస్తుంది. సో ఇందులో కూడా ప్రధానంగా ఎవరికో ఒక టికెట్ వచ్చే అవకాశం ఉంటుంది. జహీరాబాద్ విషయానికి వస్తే జహీరాబాద్ టికెట్ మాజీ ఎంపీ సురేష్ షెట్కర్కు వచ్చే అవకాశాలు ఉన్నట్లు పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఎందుకంటే గతంలో కూడా ఆయన పోటీ చేయడం జరిగింది కాబట్టి ఆయనకి ఇచ్చే అవకాశాలు ఉంటాయని ప్రచారం జరుగుతుంది. పెద్దపల్లి విషయానికి వస్తే పెద్దపల్లిలో కేంద్ర మాజీ మంత్రి వెంకటస్వామి మనమడు, చెన్నూరు ఎమ్మెల్యే వివేక్ వెంకటస్వామి కుమారుడు వంశీ కృష్ణను పోటీకి దించే ప్రయత్నం చేస్తున్నారు. సో వీరిలో ఈ చర్చ సాగుతూనే ఉంది. తన తాత తండ్రి పెద్దపల్లి నుంచి ఎంపీలుగా పనిచేశారు కాబట్టి, అట్లాగే విశాఖ ట్రస్ట్ ద్వారా తాను సేవా కార్యక్రమాలు అందిస్తున్నారు కాబట్టి తాను ఈజీగా పోటీ చేస్తే కాకా ఫ్యామిలీ పేరుతో ఖచ్చితంగా గెలిచే అవకాశాలు ఉంటాయి కాబట్టి ఆయన కూడా పోటీకి సుముఖంగా ఉన్నారు. వివేక్ కూడా ఖచ్చితంగా తన తనయుడికి టికెట్ ఇవ్వాలని కూడా ఆయన డిమాండ్ చేస్తున్నారు. సో ఇటీవలే బీఆర్ఎస్ని వీడి కాంగ్రెస్లో చేరిన వెంకటేష్ నేత కూడా టికెట్ ఆశిస్తున్నారు. మహబూబ్ నగర్ టికెట్ వంశీ చందర్ రెడ్డికే ఇస్తున్నట్లు ఇప్పటికే సీఎం revanth reddy స్పష్టత ఇచ్చారు. మహబూబాద్ ఎంపీ స్థానం నుంచి పోటీ చేయాలని బలరాం నాయక్, అలాగే Bellaiah Naik, Vijayabai, Telugu university registrar Battu Ramesh, transport commission joint commissioner Panduranga Naik ఆసక్తి చూపుతున్నారు. గతంలో కూడా పాండురంగ నాయక్ brs నుంచి కూడా టికెట్ కోసం ప్రయత్నం చేయడం జరిగింది. సో లోక్సభ ఎన్నికల్లో brs తరఫున పోటీ చేసేందుకు నాయకులు వెనుకంజ వేస్తున్నారని ప్రచారం ఉంది. మెదక్ ఎంపీగా ఉన్న కొత్త ప్రభాకర్ రెడ్డి అసెంబ్లీ ఎన్నికల్లో దుబ్బాక నుంచి ఎమ్మెల్యేగా గెలిచారు.
పెద్దపల్లి ఎంపీగా గెలిచిన వెంకటేష్ నేత కాంగ్రెస్లో చేరారు. అట్లాగే నాగర్ కర్నూలు ఎంపీ రాములు బీజేపీలో చేరుతున్నారు. దీంతో బీఆర్ఎస్ సిట్టింగ్ ఎంపీల సంఖ్య 6కు పడిపోయింది. వారిలో ఇద్దరు ముగ్గురు పోటీకి ఆసక్తి చూపడం లేదని ప్రచారం ఉంది. ఖమ్మం, చేవెళ్లలో సిట్టింగ్ ఎంపీలకే సీట్లు ఇవ్వాలని బీఆర్ఎస్ భావిస్తున్నప్పటికీ ఖమ్మంలో పోటీకి ఎంపీ నామా నాగేశ్వరరావు ఆసక్తి చూపడం లేదు అని తెలిసింది. సో అట్లాగే మహబూబాబాద్ సిట్టింగ్ ఎంపీ కవిత కూడా పోటీకి ఆసక్తి చూపడం లేదు అనేది ప్రచారం సాగుతూ వస్తుంది. సో ఈ వీరితో పాటు ఇంకా మిగతా వాళ్ళ విషయానికి వస్తే ఇక్కడ గెలుస్తామని ఆశలు పెట్టుకున్న మెదక్లో కూడా బీఆర్ఎస్కు బలమైన అభ్యర్థి కనిపించడం లేదు. ఇక్కడి నుంచి వంటేరు ప్రతాప్ రెడ్డి, పద్మా దేవేందర్ రెడ్డి పేర్లను పరిశీలిస్తున్నట్టు తెలిసింది. కరీంనగర్ నుంచి వినోద్ కుమార్, చేవెళ్ల నుంచి సిట్టింగ్ ఎంపీ రంజిత్ రెడ్డి, జహీరాబాద్ నుంచి సిట్టింగ్ ఎంపీ బీబీ పాటిల్ రేసులో ఉన్నారు. సో వరంగల్ నుంచి సిట్టింగ్ ఎంపీ పసునూరి దయాకర్, మాజీ ఎమ్మెల్యే ఆరూరి రమేష్ పేర్లు కూడా పరిశీలనలో ఉన్నాయి. పెద్దపల్లి నుంచి కొప్పుల ఈశ్వర్ను రంగంలోకి దింపాలని బీఆర్ఎస్ నేతలు పరిశీలిస్తున్నారు. మహబూబ్ నగర్ నుంచి నిరంజన్ రెడ్డి, శ్రీనివాస్ గౌడ్, లక్ష్మారెడ్డిలో ఒకరిని పోటీ చేయించాలని పార్టీ భావిస్తున్నది. ఆదిలాబాద్ నుంచి ఆత్రం సక్కు, గోడం నగేష్ పేర్లు పరిశీలనలో ఉన్నాయి. నాగర్ కర్నూలు నుంచి మాజీ ఎమ్మెల్యే గువ్వల బాలరాజ్ టికెట్ కోసం ప్రయత్నం చేస్తున్నారు. భువనగిరి నుంచి క్యామ మల్లేశం, అట్లాగే బూడిద భిక్షమయ్య గౌడ్, దూదిమెట్ల బాలరాజ్ యాదవ్ టికెట్ కోసం తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. సో అసెంబ్లీ ఎన్నికల్లో గెలిచి అధికారంలోకి వచ్చిన కాంగ్రెస్ పార్టీ లోక్సభ ఎన్నికల్లోనూ రాష్ట్రంలో ఎక్కువ సీట్లు సాధించాలని, తన సత్తా చాటుకోవాలనే ప్రయత్నం చేస్తుంది. ఇందులో భాగంగా జహీరాబాద్, పెద్దపల్లి, మహబూబ్ నగర్, మహబూబాబాద్ లోక్సభ స్థానాలపై ఇప్పటి వరకు కాంగ్రెస్లో కొంత స్పష్టత కనిపిస్తున్నది. నల్గొండ, ఖమ్మం, భువనగిరి స్థానాల్లో ఎక్కువ మంది స్ట్రాంగ్ లీడర్లు పోటీకి ఇంట్రెస్ట్ చూపుతుండడంతో ఎవరికి టికెట్ ఇవ్వాలో పార్టీ ఇప్పటికీ తేల్చుకోలేకపోతున్నది. అయితే పరిశీలన మాత్రం కొనసాగుతూ వస్తుంది. కరీంనగర్, నిజామాబాద్, ఆదిలాబాద్, వరంగల్, నాగర్ కర్నూలు, హైదరాబాద్, చేవెళ్ళ, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, మెదక్ స్థానాల్లో బలమైన అభ్యర్థుల కోసం అన్వేషిస్తుంది. బీజేపీకి మెదక్, నిజామాబాద్, కరీంనగర్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, ఆదిలాబాద్, చేవెళ్ళ, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, భువనగిరి స్థానాల్లో బలమైన లీడర్లు ఉన్నారు. అట్లాగే టికెట్పై ధీమా ఉన్న bjp నాయకులు కొందరు ఇప్పటికే ఫీల్డ్లో కూడా దిగి ఎన్నికల ప్రచారాన్ని కూడా చేసుకుంటున్నారు. అందులో భాగంగా ప్రస్తుతం మల్కాజిగిరిలో కూడా అదే సాగుతుంది. మహబూబాద్, హైదరాబాద్, జహీరాబాద్, ఖమ్మం, నల్గొండ, పెద్దపల్లి, వరంగల్ స్థానాల్లో బలమైన లీడర్ల కోసం కమలం పార్టీ వెతుకుతుంది. బీఆర్ఎస్కు కరీంనగర్, ఖమ్మం, వరంగల్, మహబూబాబాద్ స్థానాల్లో మాత్రమే గట్టి లీడర్లు కనిపిస్తున్నారు. అయితే వారిలోనూ కొందరు పోటీకి ఆసక్తి చూపడం లేదు. బీఆర్ఎస్లోనూ కొందరు సిట్టింగ్ ఎంపీలు ఇతర పార్టీతో టచ్లో ఉన్నట్లుగా సమాచారం. మరి ఒకవేళ వాళ్ళందరూ కనుక వేరే పార్టీలో వెళ్తే బీఆర్ఎస్ పరిస్థితి ఏంటి అనేది కూడా చర్చ అవుతుంది. సో ఇప్పటికే party Peddapalli sitting MP Congress చేరగా, నాగర్ కర్నూలు సిట్టింగ్ ఎంపీ బీఆర్ఎస్కు రాజీనామా చేసి బీజేపీలో కూడా చేరేందుకు సిద్ధమయ్యారు. సో స్ట్రాంగ్ అభ్యర్థులున్న నియోజకవర్గాల పార్టీల వారిగా చూస్తే bjp మెదక్, నిజామాబాద్, కరీంనగర్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, ఆదిలాబాద్, చేవెళ్ళ, మహబూబ్ నగర్, నాగర్ కర్నూలు, భువనగిరి. congress విషయానికి వస్తే జహీరాబాద్, పెద్దపల్లి, మహబూబ్ నగర్, మహబూబాద్, నల్గొండ, భువనగిరి, ఖమ్మం. brs విషయానికి వస్తే కరీంనగర్, వరంగల్, మహబూబాద్, ఖమ్మం. సో ప్రస్తుతం ఇది వీళ్ళ పార్టీల బలాబలాలు. సో అభ్యర్థులు ఎవరు దొరుకుతారు అనేది ఇంకా ప్రయత్నాలు సాగుతున్నాయి. షెడ్యూల్ వచ్చే లోపల అంటే మార్చి 9 తర్వాత 10 తర్వాత అంటే సెకండ్ వీక్లో షెడ్యూల్ వస్తుంది కాబట్టి షెడ్యూల్ వచ్చిన తర్వాత ఖచ్చితంగా అభ్యర్థులు ప్రకటించే అవకాశం ఉంటుంది. కాబట్టి అంత లోపల అభ్యర్థులు అంటే ఎవరైనా బలమైన నాయకులు ఆపోజిట్ పార్టీలో ఉన్నప్పటికీ వాళ్ళను కూడా పార్టీలో లాగే టికెట్ వాడిని కూడా ప్రయత్నాలు సాగిస్తున్నారు. సో ఏం జరుగుతుందో మనం కొద్ది రోజుల్లో తేలిపోయే అవకాశం ఉంటుంది. అప్పటి వరకు వేచి చూద్దాం.